కూడా పన్నెండు మంది ముద్దాయిలే పార్టిసిపేట్ చేశారని చెప్పేసి అని తేల్చడం జరిగింది. అంతేకాకుండా బొందిమడుగుల గ్రామానికి ఆమ్లెట్ గ్రామమైన లింగనేందుడికి సంబంధించిన మౌలాలి ఈ వ్యక్తులనంతా కూడా కుట్ర పన్ని ప్రోత్సహించి నాకు కూడా అన్యాయం చేశాడు కాబట్టి మీరు ఏదో విధంగా కడతారు చేయండి అని చెప్పేసి అని ఈ ప్రేరేపణ చేయడం వలన వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా అతనిపైన దాడి చేసి ట్రాక్టర్తో గుద్దించడమే కాకుండా తమ చేతిలో ఉన్న రాడ్లు తర్వాత రాళ్లతో కొట్టి అతన్ని హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. హత్యా ప్రయత్నం జరిగిన తర్వాత ఆసుపత్రిలో అతను చికిత్స పోతూ చనిపోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈరోజు రాతన గ్రామం దగ్గర చెరువు కట్ట దగ్గర ఏదైతే ఉందో ఆ చెరువు కట్ట దగ్గర పన్నెండు మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా వారిచ్చిన సమాచారం మేరకు నేర స్థలంలో ఉన్న ఆధారాలే కాకుండా వారిచ్చిన సమాచారం మేరకు ఇంకా ఒక ఇద్దరి దగ్గర రెండు రాడ్లు ఉంటే ఆ రెండు రాడ్లు కూడా మన ఈ చందోలి క్రాస్ అంటాం, పెండేకల్ ఆర్ఎస్ బోర్డు ఉంటుంది అక్కడ. ఆ పెండేకల్ ఆర్ఎస్ క్రాస్ చందోలి క్రాస్, అది యాక్చువల్గా చందోలి క్రాస్ అంటారు ఎక్కువగా మన పత్తికొండలోన. అక్కడ మోరి కింద అంటే బ్రిడ్జ్ కింద పడవేసి ఉంటే వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. సో వీళ్ళందరినీ కూడా నేరం చేసినారని చెప్పేసి అని నిర్ధారించిన తర్వాత సాక్ష్యాలు ఆధారాలన్నీ సేకరించిన తర్వాత వీళ్ళందరినీ కూడా న్యాయస్థానం ముందు ఇప్పుడు ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ నిమిత్తము అన్ని రికార్డ్స్ అన్ని తయారు చేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ hours మేము వారిని జ్యుడిషియల్ కస్టడీకి అనేది పంపించడం జరుగుతుంది.
రమేష్ మరణం.